కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని పంచాయతీ సర్పంచ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఇంటింటికి వెళ్లి ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజులలో ఎంత అభివృద్ధి జరిగిందనే విషయంపై ప్రచారం చేశారు. ఎంపీటీసీ సూరిబాబు, రోల చక్రవర్తి, వాడ్రేవు వీరబాబు కుమార్ మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడం జరిగిందంటూ పేదలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు రూపాయలకే ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగిందని, పెన్షన్లను ఒక్కసారిగా వెయ్యి రూపాయల నుంచి నాలుగు వేలు ఇవ్వడం మరియు ప్రతి నెల ఒకటో తారీఖున ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం మన ప్రభుత్వంలోనే సాధ్యమని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించడం, విజయవాడ నగరంలో వరద బాధితులను ఆదుకోవడం వంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, పంచాయతీ అధికారులు, సచివాలయం సిబ్బంది పాల్గొనడం జరిగింది.
భీష్మ సరిగ్గా పట్టుకోమ్మా, మూతిగడ్డ పెట్టుకుంటున్నాడు. వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఇంటింటికి తిరిగి మనం, ఎందుకంటే మనం డోర్ టు డోర్ తిరుగుతున్నప్పుడు ఎదురైన సమస్య ఏంటంటే, మీరు ఇప్పుడు వచ్చారండి, తర్వాత మళ్ళీ కనపడరండి అనే మాటలు ఎక్కువ మంది అనేవారు. ఇదిగో అమ్మ వచ్చాం, ఇదిగో చేసాం. మడవ తిప్పడాలు, కీళ్ళు తిప్పడాలు, మెడ తిప్పడాలు ఉండే ప్రభుత్వం కాదు కాబట్టి, మాట ఇచ్చిన మాట నిల నిలబెట్టుకునే ప్రభుత్వం కాబట్టి మనం చేస్తున్న పనులు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఒకవేళ అందకపోతే మనం దాన్ని సమస్యను పరిష్కరించేలాగా ప్రతి ఇంటికి కూడా వెళ్ళాలని, దానికి సిబ్బంది అందరూ కూడా, పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, నాయకులు కూడా సహకారం అందించాలని, మనం ఎలక్షన్ ముందు ఏ విధమైన దృఢ సంకల్పంతో ఉన్నాం.
అయినా పర్లేదు, అర్హులు ఎవరైనా సరే తప్పనిసరిగా వాళ్ళకి మనం అందరం కూడా న్యాయం చేసి ప్రభుత్వ పథకాలు అందరికీ అందేలాగా చేయాలని చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
వంద రోజుల కార్యక్రమాన్ని నిన్న మన శాసనసభ్యులు పెద్దలు బుచ్చిబాబు గారు మరి జార్జిపేటలో కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి అదేవిధంగా పంచాయతీ అంతా తిరిగి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు చూస్తే గత ప్రభుత్వం పదకొండు లక్షల రూపాయలు పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసి మనల్ని నట్టేట ముంచినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి తీవ్రంగా ప్రజలందరూ ఓడించి మన కూటమి ప్రభుత్వానికి ఎన్నుకున్నందుకు చాలా సంతోషకరమైన విషయం. అయితే ఈవేళ మన చంద్రబాబు నాయుడు గారు ఈ వంద రోజుల్లో ఏ కార్యక్రమం చేసినా కానీ మంచి కార్యక్రమం చెప్పిన మాట మరి తీసుకో వెనక్కి తీసుకోకుండా మెగా డిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మరి జాబులు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటి సంతకం.
ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రంలో మన janasena, బీజేపీ, టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజులు పూర్తి చేసుకుని ఈ రోజున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి మా ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల pawankalyan గారు మరి ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్ట చుట్టారు. మరి ఈ యొక్క కార్యక్రమాలు మేము ఏమేం చేసామంటే వంద రోజుల్లో నిరుద్యోగులకి అండగా ఉండాలని మెగా డిఎస్సి తీసాం. అలాగే పెన్షన్లు నాలుగు వేలకు పెంచి దివ్యాంగులకి ఆరు వేలు పెన్షన్లు ఏర్పాటు చేసాం. అలాగే మరి సచివాలయం ఉద్యోగులు ఎప్పుడు కూడా అభివృద్ధికి తోడ్పడే మొత్తం ఉద్యోగులందరికీ కూడా ఒకటో తారీఖున మేము శాలరీస్ వాళ్ళకి ఒకటో తారీఖున వచ్చే విధంగా మేము పాటుపడుతున్నాం. అలాగే పేద ప్రజల కోసం ప్రతి ఒక్కరూ కూడా అన్నం అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించాం. ఇప్పుడు వరకు నూట డెబ్బై ఐదు క్యాంటీన్లు ఐదు రూపాయలతోనే అన్నం తినే విధంగా పేదల్ని కడుపు నిండే విధంగా మా ప్రభుత్వం అడుగులు వేసింది. అలాగే ప్రజలు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ ల్యాండ్ టైటిలింగ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి ప్రజలకి వాళ్ళ ఆస్తులకి మా ప్రభుత్వం భద్రతగా నిలిచింది. అలాగే విజయనగరం విజయవాడ నగరంలో మరి కృష్ణా కృష్ణానది కళ్ళెర్ర చేస్తే వంద రోజులు నిద్ర లేకుండా కూడా మరి మా ప్రభుత్వం వాళ్ళకి అండగా నిలిచి మరి ఎన్నో సహాయం చేసి సహాయం అందించి ప్రభుత్వ ఉద్యోగుల నుంచి కూడా కొన్ని కోట్ల రూపాయలు సహాయం అందించి ఈ రోజున మేము ఆంధ్ర రాష్ట్ర విజయవాడ ప్రజలకు అందరికీ కూడా మేము అండగా నిలిచాం. మరి రాబోయే రోజుల్లో కూడా మేము అక్టోబర్లో దీపావళి కానుకగా మరి మూడు సిలిండర్ కార్యక్రమం కూడా చేపడుతున్నాం. అలాగే మళ్ళీ వచ్చే నెలలో అక్టోబర్లో కూడా కొత్త పెన్షన్లు ఎవరైతే అర్హులై ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే విధంగా మేము ముందుకు వెళ్తున్నామని ఈ మీడియా పూర్వకంగా మేము తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం ఏర్పాటయ్యి వంద రోజులైన సందర్భంగా ఈ వంద రోజుల్లో ప్రజలకు ఏ విధమైన లబ్ధి చేకూరింది అన్న విషయమే ప్రజల్లోకి తెలియజేయాలి. ఏ ప్రతి ఇంటికి కూడా ఎయిటీ పర్సెంట్ ఇళ్ళకి ఏదో ఒక రకంగా లబ్ధి చేకూరింది, అది వాళ్ళకి ఎడమర్చి చెప్పాలనే సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం pawankalyan గారు కలిసి ఒక ప్రోగ్రామ్ని పిలుపు ఇవ్వటం జరిగింది. ఆ పిలుపు మేరకు తాళ్లరేవు మండలంలో నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు జార్జిపేట గ్రామంలో దీన్ని అఫీషియల్గా ఇనాగ్రేట్ చేయటం, అలాగే ప్రతి పంచాయతీలో కూడా ఈ కార్యక్రమం చేయండి అని చెప్పి పిలుపు ఇవ్వటం ద్వారా ఈరోజు తాళ్లరేవు పంచాయతీలో ఇంటింటికి వెళ్ళి ఈ కార్యక్రమం వంద రోజులు మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఇంటింటికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇక్కడ నిరుద్యోగులకు డిఎస్సి మెగా డిఎస్సితో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మెగా డిఎస్సి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయటం అయితేనేమి, అలాగే నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచడం అయితేనేమి, అలాగే అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం అయితేనేమి, ఇలాగ ఈ వంద రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు అయితే చేశారో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇంటింటికి వెళ్ళి తెలియజేయాలని సదుద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. తాళ్లరేవు గ్రామంలో ఈ రోజున ప్రతి ఇంటికి వెళ్ళి ఈ వారికి చేకూరిన లబ్ధిని మళ్ళీ వారికి తెలియజేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. దీనికి ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులందరికీ, అలాగే పుర ప్రముఖులకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ప్ర ప్రభుత్వ సిబ్బంది అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించడం జరిగింది.